బాబు ఇది మాకు కూడా పెట్టండి, ఆగండి ఆగండి. మీరు లేకపోతే
ఒకసారి ఇటు
వాసవి క్లబ్ అండి.
మన మా గ్రూప్లో ఇంటెలిజెన్స్ దాంట్లో లేదు మీది.
ఓకే ఓకే
కొంచెం ఇగో నాన్న, ఇది మా దగ్గర ఉండి పెట్టి సార్ ఇట్టున్నాను ఒక్క నిమిషం, మేము పంపిస్తాం. ఏముంది.
ఒకసారి ఒక లుక్ వేసి సీనన్నే.
వాసవి క్లబ్. నమస్తే సార్, రండి రండి. ఏంటి సార్ ఎక్కడ ఉన్నారు?
ఏంటి అకేషన్ ఏంటి?
ఇవాళ మహాత్మా గాంధీ వర్ధంతి కదండి. మన వాసవి వాళ్ళు. Thank you sir. Voice జై శ్రీరామ్. వాసవి క్లబ్ బాబు, కింద నేను కూడా
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా bhaddrahalam వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మన మహాత్మా గాంధీ చప్పడిదేవిలో ఉన్న మహాత్మా గాంధీకి ధన్యవాదాలు అర్పించడం జరిగింది. అలాగే వాసవి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పిలుపులో భాగంగా ఈ నివాళి అర్పించిన అనంతరం గోదావరి, మన పవిత్ర గోదావరి మన స్వచ్ఛ భారత్ నిర్వహించడం జరుగుతుంది. చాలామంది, కొంతమంది మూర్ఖులు గాంధీ గారి గురించి అవాకులు చవాకులు రకరకాలు తెలిసి తెలియనట్లు సోషల్ మీడియాలో చర్చించడం జరుగుతుంది. దానికి సరైన సమాధానం చెప్పడానికి మా వాసవియన్స్ అందరూ కూడా సిద్ధంగా ఉన్నామని తెలుపుతున్నాం.
మహాత్మా గాంధీ రక్త మాంసాలు ఉన్న ఒక మానవ రూపంలో ఈ ప్రపంచంలో నడయాడిన వ్యక్తి అని చెప్పడానికి, అది విన్న భావితరాలు నమ్మడానికి అతిశయోక్తిగా ఉంటుందని చెప్పి ఆయన చెప్పారు. అలాగే మనం ఈరోజు గాంధీ గారిని మహాత్ముడిగా కొలుస్తున్నాం, మహాత్మా అని పిలుస్తున్నాం. ఆ మహాత్మా అని పిలిచింది రవీంద్రనాథ్ ఠాగూర్. అతను ప్రపంచంలోనే సాహిత్యంలో నోబెల్ బహుమతి పొందిన ఒక రచయిత.
రవీంద్రనాథ్ ఠాగూర్ గారి గురించి తెలియని వ్యక్తులు లేరు. అలాంటి మహనీయులు కీర్తించబడిన మహాత్మా గాంధీని ఈరోజు ప్రతి ఒక్కరూ చులకనగా మాట్లాడడము, ఆయన్ని రాజకీయాల్లోకి లాగడము, ఇదంతా జరుగుతుంది. నాతోటి మిత్రులు.
ప్రధాన కార్యదర్శి అద్దంకి శ్రీనివాసమూర్తి గారు, ట్రెజరర్ తేజ గారి ఆధ్వర్యంలో మరి నేను, రేపాక శ్రీనివాస్ గారు జోన్ చైర్మన్ గారు ముఖ్య అతిథులుగా, అట్లాగే మన వాసవి క్లబ్ సీనియర్ నాయకులు పులివెందుల వెంకటేశ్వర గారు, అట్లాగే శ్రీరామ్ సునీల్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి మహాత్మా గాంధీ ప్రపంచానికే స్ఫూర్తి ప్రదాత, మనందరికీ కూడా తెలుసు. ఆయన జీవితాన్ని, ఆయన యొక్క చేసిన సేవల్ని స్ఫూర్తిగా తీసుకొని ఆనాటి జింబాబ్వే అధ్యక్షుడు రాబర్ట్ ముగాబే కానీ, అట్లాగే సౌత్ ఆఫ్రికా నల్లసూర్యుడు మన నెల్సన్ మండేలా గారు లాంటి మహానుభావులు ఆయన యొక్క జీవితాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకొని ఆ వాళ్ళ వాళ్ళ దేశాల్లో స్వాతంత్రం సంపాదించేటటువంటి ఉదాహరణలు మనకు ఎన్నో ఉన్నాయి. అట్లాగే ఆయన యొక్క నేను మహాత్మా గాంధీని కూడా అవతార పురుషుడిగా పోవాలి మనం. ఎందుకంటే ఇన్ని ఇన్ని కోట్ల మంది ప్రజల్ని మన కథన రంగంలోకి శాంతియుతంగా తీసుకొచ్చి మరి దేశ స్వాతంత్ర్యాన్ని, మన సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదుర్కొన్నటువంటి మాట కాదు. ఆయన ఒక అవతార పురుషుడు. అంత్యక్రియలు చేసిన భాగ్యం కూడా మరి జిల్లా ఆర్యవైశ్య మహాసభకి దక్కింది. మరి ఎన్నో సేవా కార్యక్రమాలు 31 జిల్లా మన తెలంగాణ రాష్ట్రంలో, ఈ 31 జిల్లాలో కూడా మరి bhadradri kothagudem జిల్లా ఆర్యవైశ్య మహాసభకి మంచి నెంబర్ 1 పొజిషన్ ఉందని చెప్పి తెలియజేయడానికి నేను గర్విస్తున్నాను. అట్లాగే తోకల నాగేశ్వరరావు గారు జనవరి 1 నుంచి కూడా వాసవి క్లబ్ భద్రాచలానికి బాధ్యతలు చేపట్టారు. వారి పీరియడ్ ఒక సంవత్సరం కూడా మంచిగా వారి మంచి సేవా కార్యక్రమాలు చేసుకొని VCI Vasavi club ఇంటర్నేషనల్లోనే మంచి అధ్యక్షులుగా, మంచి ప్రధాన కార్యదర్శిగా, ఉత్తమ ప్రధాన కార్యదర్శిగా, ఉత్తమ అధ్యక్షులుగా, ఉత్తమ కోశాధికారిగా వాళ్ళ అవార్డు స్వీకరించాలని చెప్పి నేను మనసా వాచా కర్మణా కోరుకుంటూ మాకు మహాత్మా గాంధీ ఆశీస్సులు, అట్లాగే శ్రీరామచంద్రమూర్తి వారి ఆశీస్సులు, వాసవి మాత ఆశీస్సులు కావాలని కోరుకుంటూ నాకు అవకాశం కలిగజేసిన మీ అందరికీ కూడా మరొక్కసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారం. జై శ్రీరామ్, జై మహాత్మా గాంధీ, జై జై మహాత్మా గాంధీ, అమర్ హై మహాత్మా గాంధీ, అమర్ హై.
గుండ్లను సైతం లెక్క చేయకుండా కూడా ఆయన ప్రాణం త్యాగం చేసినటువంటి మహనీయుడు కాబట్టే ఈ రోజున ఆయన గడించిపోయిన 76 సంవత్సరాలకు కూడా మరి ఇప్పుడు పుట్టినటువంటి పిల్లలు కూడా మర్చిపోలేనటువంటి మహనీయుడు గాంధీ గారు. రాబో తరాలకు కూడా ఇటువంటిది గాంధీ గారు, పొట్టి శ్రీరాములు గారు లాంటి మహనీయులు మరి అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తమిళనాడుతో కలిసి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో సపరేటు తెలుగువారే తెలుగు జాతిగా రాష్ట్రం ఏర్పడాలని ఏదైతే సంకల్పించిన పొట్టి శ్రీరాములు గారు లాగా, అలాగే ఈ రోజున ఇంత ఉద్యమం చేసి మన తెలుగు రాష్ట్రంలో కూడా మన తెలంగాణ బిడ్డలం కలిసి తెలుగు రాష్ట్రాన్ని తెలంగాణని ఎలాగ తెచ్చుకున్నామో, తెలంగాణని తెచ్చుకోవడానికి 50 సంవత్సరాల
ఎందుకంటే ఆయన నేల కొరిగిన నేపథ్యంలో హే రామ్ అని ఆయన ఆ రోజు నేల కొరవడం జరిగింది. అట్లాగే మరి మన అయోధ్య శ్రీరాముల వారు బాల శ్రీరాముల వారి విగ్రహ ప్రతిష్ట ఈ నెల 22వ తారీఖు జరిగింది. అట్లాగే 8 రోజుల తేడాతోటి ఈరోజు 30వ తారీఖు మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమం రావటం, 22వ తారీఖు ఆ విగ్రహ ప్రతిష్ట జరగడం అనేది యాదృచ్ఛికంగా జరిగిందా మరి ఆ భగవత్ యొక్క సృష్టి అనేది మనకు తెలియదు. మరి ఈ నేపథ్యంలో మరి మా యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రముఖ సంఘ సేవకులు గాదె మాధవరెడ్డి గారు, అట్లాగే మా పట్టణ అధ్యక్షులు మన కటుకూరి ప్రభాకర్ గుప్తా గారు, అట్లాగే మా వాసవి క్లబ్ భద్రాచలం అధ్యక్షులు తోకల నాగేశ్వరరావు గారు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ కోశాధికారి.
భద్రాచలం పట్టణ ప్రజలకు నమస్కారాలండి. ఈరోజు జాతిపిత గాంధీ గారి 76వ వర్ధంతి సందర్భంగా పాత మార్కెట్, భద్రాచలం పాత మార్కెట్లో మా ఆర్యవైశ్య సంఘం తరఫున పూలదండలు గాంధీ గారికి వేయడం జరిగింది.
మన భారతదేశ ముద్దు బిడ్డ అహింసావాది జాతిపిత మహాత్మా గాంధీ గారి 76వ వర్ధంతి సందర్భంగా భద్రాచలం పట్టణంలో పాత మార్కెట్ నందు వారి యొక్క విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులైనటువంటి మరి చారుగొళ్ళ శ్రీనివాస్ గారు, టౌన్ అధ్యక్షులు గుప్తా గారు, పెద్దలు సీనియర్ జర్నలిస్టు తోకల నాగేశ్వరరావు గారు ఈ కార్యక్రమాన్ని అందరం కలిసి ఆ గాంధీ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది.
పైకి బియ్యం బాక్స్.
గాంధీ గారు అహింసా మార్గంగా ఈ భారతదేశ స్వాతంత్ర్యానికి మరి ఎంతో ఆయన అహర్నిశలు కష్టపడి ప్రాణ త్యాగం చేసి మరి ఆ రోజున ఉన్నటువంటి తెల్ల దొరల మరి అహింస.
ఈరోజు పూజ్య బాపూజీ 76వ వర్ధంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరి bhadradri kothagudem జిల్లా ఆర్యవైశ్య మహాసభ తరఫున, అట్లాగే పట్నా ఆర్యవైశ్య సంఘం తరఫున, వాసవి క్లబ్ భద్రాచలం తరఫున వర్ధంతి సందర్భంలో కారుణ్య అనాథాశ్రమానికి, చైల్డ్ ఆశ్రమానికి ఒక 25 కేజీలు రైస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి మనం ప్రతి నెల కూడా కారుణ్యకి అట్లాగే కహాల్కి ప్రతి నెల 25 కేజీల బియ్యం ఇస్తున్నాం గత 7-8 సంవత్సరాలుగా. మరి ఈ సందర్భంగా పిల్లలకి శుభాకాంక్షలు, అన్ని వాళ్ళకి మంచి జరగాలి పిల్లలందరికీ కూడా. అలాగే మహాత్మా గాంధీ 76వ వర్ధంతి సందర్భంలో మరి ఆ మహానుభావుని గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే, మనకి అర్హత కూడా లేదు ఆయన చెప్పుకునే అర్హత. మరి ప్రపంచం గర్వించదగ్గ మహానేత మన జాతిపిత మహాత్మా గాంధీ. ఆయన స్ఫూర్తిగా తీసుకొని మరి జింబాబ్వేలోని ఆనాటి అధ్యక్షులు రాబర్ట్ ముగాబే గారు కానీ, దక్షిణాఫ్రికా నల్ల సూర్యుడు నెల్సన్.
ప్రియమైన 8tv ప్రేక్షకులారా, 8tv తాజా వార్తల నోటిఫికేషన్ మీ దరికి ఎప్పటికప్పుడు చేరాలంటే ఇప్పుడే 8TVని సబ్స్క్రైబ్ చేయండి. ఈ తాజా వార్తల లింకును ఓపెన్ చేసి సబ్స్క్రైబ్ క్లిక్ చేసి గంట బటన్ నొక్కండి. ఇక ఎంచక్కా తాజా వార్తలు మీకు చేరుతాయి.